రామ శ్రీరామ రామ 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 రామ.
కాకపోతే ఆమె కరోనా వాళ్ళు ఇట్లనే ఉంటే హాస్పిటల్లో దగ్గర ఉంది కాబట్టి తీసుకొచ్చిండ్రు. ఆమె షుగర్ ఉంది కాబట్టి ఏం తీసుకొచ్చి మీకు దగ్గరే కదా, రేపు పొద్దున్న తీసుకొస్తాం అని అనుకున్నాము. మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు కాబట్టి మేడం, మీరు టాబ్లెట్ లేదు, మేము ఆగుతాము కదా అనుకున్నాం. సరే అన్నారు వాళ్ళు. సరే సరే అయితే నేను ఆయన మంచిగానే ఉంటాడు. లేదు లేదు కూడా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజుతో నలభై ఐదు రోజుల నుండి రాస్తున్న రామకోటి ఈ రోజుతో సమాప్తమైంది. సంపూర్తిగా ఈరోజు పూర్తి చేయడం అయింది.
అదే అందరు అందరు నాకు.
హిందువులారా, మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కరూ మన శ్రీ రామ రామ జై రామ రామ అనే నినాదాన్ని హిందూ ధర్మం కాపాడాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చాలా మంది.